హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Multi Talks. ఇవాళ వీడియో ఏంటంటే కార్తీక పౌర్ణమి రోజున మనం ఈ త్రీ సిక్స్టీ ఫైవ్ ఒత్తులు ఎలా వెలిగించుకోవాలి, ఎక్కడ వెలిగించుకోవాలి, ఎప్పుడు వెలిగించుకోవాలి అనేది ఈ వీడియో అనమాట. ఎక్కడ వీడియోని స్కిప్ చేయకుండా వీడియో ఎండ్ వరకు చూసేయండి. ముందుగా మనము కింద నేల మీద వాటర్ చల్లుకొని చక్కగా శుద్ధి చేసుకొని దాని మీద ముగ్గుతో పద్మం కానీ తామ్ర కానీ ఏదైనా సరే ముగ్గు వేసుకొని దాని మీద పసుపు కుంకుమతో కూడా ముగ్గు వేసుకోవాలి అనమాట. నేనైతే పద్మం వేసుకున్నాను, మీరేం వేసుకుంటారు అనేది అది మీ ఇష్టం అనమాట. ఈ ఒత్తులు ముందుగానే మీరు ఒక బౌల్లో ఆవు నెయ్యి వేసుకొని నానబెట్టుకోండి. ఎందుకంటే ఈ ఒత్తులు చాలా సేపు వెలగాలి అంటే అలా నానబెట్టుకోండి, చాలాసేపు వెలుగుతాయి. అండ్ ఆల్సో అలాగే వెలిగించగానే తొందరగా వెలుగుతాయి అనమాట. మీ దగ్గర ఉన్న ప్రమిదతో పసుపు కుంకుమ ఇలాగ ప్రమిద చుట్టూ పూసేసి ప్రమిదని చక్కగా అలంకరించుకోండి. ప్రమిదలో ఆయిల్ లీక్ అవ్వకుండా ఉండాలంటే ప్రమిదను కూడా నానబెట్టుకుని చక్కగా చూసుకోవాలన్నమాట. ఇలా ప్రమిదని అలంకరించుకున్న తర్వాత అందులో పసుపు కుంకుమ అక్షింతలు వేసుకొని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఆ త్రీ సిక్స్టీ ఫైవ్ మీ మీరు తెచ్చిన మూడు వందల అరవై ఐదు ఒత్తులు ఏవైతే ఉంటాయో అవి అందులో పెట్టుకోవాలి. అందులో పెట్టుకున్న తర్వాత నేనైతే ముందుగా గణపతిని చేసేస్తున్నాను. ఎందుకంటే మనం ఏ పూజ చేయాలన్నా సరే ముందుగా మనము గణపతిని చేసుకోవాలి కాబట్టి గణపతి పూజ చేసుకున్న తర్వాతే మనం ఏ పూజ అయినా స్టార్ట్ చేయాలి. సో అందుకని నేనైతే గణపతిని చేస్తున్నాను. ఇలా పసుపుతో పసుపు గణపతి చేశాను అనమాట. ఎప్పుడు కూడా ఇలా గణపతి లేకుండా ఏ పూజ కూడా మనం చేసుకోకూడదు. ముందుగా అయితే మనం ఇప్పుడు గణపతిని పసుపు కుంకుమ అక్షింతలు గంధంతో గణపతి పూజ చేసేసుకుందాము. గణపతి పూజ చేసుకునే తరపు తర్వాత గణపతికి పువ్వులు సమర్పించేద్దాము. ఈ గణపతి పూజ చేసేటప్పుడు ఓం గం గణపతయే నమః అని వన్ నాట్ ఎయిట్ టైమ్స్ నూట ఎనిమిది సార్లు కానీ ఈ జపాన్ని జపిస్తే మనకి చాలా మంచి జరుగుతుంది. అలాగే గణపతికి నేను పటిక బెల్లం ప్రసాదం పెట్టాను. మీరు మీకు ఇష్టం నచ్చిన ప్రసాదం అయితే పెట్టేసేయచ్చు. ఎందుకంటే నేను మీకు మీకు నేను ఎలా చేసుకోవాలనేది ప్రాసెస్ చూపిస్తున్నాను కాబట్టి. అలాగే మనం ప్రమిదని ప్రమిద చుట్టూ పూలతో అలంకరించేసుకోవాలి చక్కగా.
చాలామంది అలంకరణ ఏంటి అంటూ ఉంటారు, కానీ అలంకరణ అంటేనే అమ్మవారండి. అలంకరణలోనే లక్ష్మీదేవి ఉంటుంది కాబట్టి ప్రతి పూజకి పువ్వు అలంకరణ అనేది ఖచ్చితంగా మనం చేయాల్సిందే. అది చాలా ఇంపార్టెంట్ అనమాట. ఇప్పుడైతే పూజలోకి వెళ్ళిపోదాం. మనకి ఒత్తులు బాగా వెలగాలంటే నేనైతే కొంచెం కర్పూరం వేసుకున్నాను. నేనే కాదు, ఎవరైనా కర్పూరం వేసుకుంటే మనకు ఆ ఒత్తులు అనేది కొంచెం ఈజీగా వెలుగుతాయన్నమాట. ఇలా అలంకరణ పూర్తయిన తర్వాత ఒక గ్లాసు ఒక అందులో వాటరు ఉద్దరిని వేసుకొని పెట్టుకోవాలి. గ్లాస్ అయితే డైరెక్ట్గా కింద పెట్టుకోకూడదండి. ఇలా ఆకు కింద కానీ ప్లేట్ కింద కానీ మనం పెట్టుకోవాలి. అలా పెట్టుకున్న తర్వాత ధూపం ఇప్పుడైతే దీపం వెలిగించేసేద్దాం. దీపం వెలిగించిన వెంటనే మనమైతే గణపతికి ఇప్పటివరకు మనం గణపతికి పూజ చేసుకున్నాం కాబట్టి గణపతికి ధూపం వెలిగించి ధూపం చూపించేద్దాం అనమాట. ధూపాన్ని కూడా డైరెక్ట్గా కింద పెట్టుకోకండి. మీరు తెచ్చిన చిన్న ప్రమిద కానీ ఏదైనా ఉంటే అందులో ధూపాన్ని పెట్టేసుకోండి.
ఈ కార్తీక మాసంలో అందరూ బిజీగా ఉంటారు. లేడీస్ అండ్ జెంటిల్మెన్ అందరూ ప్రతి ఒక్కరూ బిజీగా ఉంటారు. ఎందుకంటే మగవాళ్ళైతే అభిషేకాల్లో, ఆడవాళ్ళైతే పూజల్లో చాలా బిజీగా ఉంటారు కాబట్టి ఈ కార్తీక మాసం చాలా ప్రత్యేకం. పూజల్లో ప్రతి ఒక్కరూ బిజీగా ఉండే మాసం ఏదైనా ఉంది అంటే అది మన కార్తీక మాసమే. అందుకే ఇది ప్రత్యేకమైన మాసం. వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ చేయడం అయితే మర్చిపోవద్దు. Bye guys.